ఉన్నాయి సార్.
బైట్స్ ప్లే చేయండి.
గుంటూరులో ఎస్పీగా పనిచేసినప్పుడు రౌడీలు గడగడలాడిపోయారు, దొంగతనాలు చేసేవాళ్ళు లేరు. శాంతి భద్రత కాపాడటంలో నాకు తెలిసినంత వరకు చాలా తక్కువ మంది గట్టిగా వ్యవహరించే వ్యక్తుల్లో ఐపీఎస్ ఆఫీసర్లు పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఒకరు. అంత సిన్సియర్ గా పనిచేసినటువంటి ఆఫీసర్ని వాళ్ళ కక్ష బట్టి, ఎందుకు కక్ష పెట్టారో నాకు అర్థం కాలేదు. అంటే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు కాబట్టి ఇంకా ఎవరైనా అరెస్ట్ చేసి లోపలేసేద్దాం, కక్ష కట్టేద్దామనే ఉద్దేశమా? వాళ్ళు తీసుకొచ్చి అరెస్ట్ చేసి ప్రొడ్యూస్ చేసే కార్యక్రమం మంచి సమయాన్ని ఎన్నుకుంటాడు చంద్రబాబు నాయుడు గారు. ఏదైనా మంచి ఇష్యూ రైజ్ అవుతుంది అనుకోండి తనకు వ్యతిరేకంగా, అప్పుడు డైవర్ట్ చేయడం కోసం అరెస్ట్ చేస్తారు. చంద్రబాబు గారు కలకాలం ఇలా ఉండదు నాయన, దీనికి నువ్వు మూల్యం చెల్లించక తప్పదు. నువ్వు చెల్లించకపోతే మీ అబ్బాయి ఎక్కడికి పోరు.
ఈరోజు ఇంటెలిజెన్స్ చీఫ్ గా పనిచేసిన పిఎస్ఆర్ ఆంజనేయులు గారిని అరెస్ట్ చేసి తీసుకురావడం చూస్తుంటే డైవర్షన్ డర్టీ పాలిటిక్స్ కి పరాకాష్ట. పోలీసులు గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు లోకేష్ చంద్రబాబు నాయుడు మాటలు విని రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్న పోలీస్ ఆఫీసర్స్ తప్పు చేసిన మిమ్మల్ని చట్టం ముందు నిలబెట్టి మీకు బుద్ధి చెప్పే రోజు దగ్గరలో ఉంది కాబట్టి అలాంటి తప్పులు చేయకుండా మీ పని మీరు కరెక్ట్ గా చేయమని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జగనన్న ముఖ్యమంత్రి అయిన వెంటనే తప్పు చేసిన వాడు ఎవరైనా వదిలిపెట్టేది లేదు.
పరిశ్రమలు రాకూడదు అని చెప్పి వీళ్ళు అడుగులేస్తా ఉన్నారు. అక్కడేమో జిందాల్ కడప కడపలో స్టీల్ ఫ్యాక్టరీ పెట్టడానికి ఆయన ముందుకొచ్చి ఫౌండేషన్ స్టోన్ కూడా వేసి ప్రాజెక్టు పనులు కూడా స్టార్ట్ చేసినాడు. ఆయనను ప్రోత్సహించాల్సింది పోయి ఏమన్నా జత్వానీనో గిత్వానీనో ఎవరినో తీసుకొచ్చినారు. ఆ నుంచి ఆ నుంచి తీసుకొచ్చి ఆమెతో దొంగ కేసులు ఈయన ఈయన మీద దొంగ కేసులు పెట్టి ఆమె ఆమె హ్యాబిచువల్ అఫెండర్, ఆమె పేరుతో దొంగ కేసులు ఈయన మీద పెట్టించి ఈయన బెదరగొట్టించిన.
నేపథ్యంలో కొంతమంది ఐపీఎస్ ఆఫీసర్స్ అందులో ఇన్వాల్వ్ అయ్యారని సంగతి తెలిసి వాళ్ళందరినీ కూడా కేసులు పెట్టి సస్పెండ్ చేయడం జరిగింది. అందులో భాగంగానే విద్యాసాగర్ అనేవాడు కూడా అరెస్ట్ చేసి ఆ రోజు పెట్టుకోవడం జరిగింది. ఓవరాల్ గా సెవెన్ ఏ ఏ వన్ నుంచి ఏ సెవెన్ వరకు ఉన్నారు. చాలా మంది వాళ్ళు తప్పు చేయలేదని ఫీలింగ్ ఉంటే ఎందుకు యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకుంటారు? అందులో చాలా మంది యాంటిసిపేటరీ బెయిల్ కూడా తెచ్చుకుని ఉన్నారు. మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ ఎవరైతే ఉన్నారో ఆంజనేయులు గారు, ఈ రోజు ఆ విషయంలోనే ఈ రోజు అతన్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. సో మేమంతా పారదర్శకంగా వెళ్తున్నాం. మాకు ఎవిడెన్స్ లేకుండా డిపార్ట్మెంట్ వాళ్ళు ఏ చర్యలకి ముందుకెళ్లరు.
సో గట్టిగానే డిఫెండ్ చేసుకుంటున్నారు వైసీపీ వాళ్ళు.
నాకు అంటే కొంచెము దీన్ని కొంచెము చెప్పాల్సింది చాలా ఉంది, కానీ జస్ట్ సింపుల్గా ఏంటంటే పిఎస్ఆర్ ఆంజనేయులు చాలా స్ట్రిక్ట్ ఆఫీసరు, ఆయన లా అండ్ ఆర్డర్ని గట్టిగా కంట్రోల్ చేస్తాడు అనేది ఎవరి టైంలో జరిగింది? చంద్రబాబు నాయుడు గారి టైంలో ఆయన కీలకమైనటువంటి బాధ్యతలు అప్పచెప్పినప్పుడు ఆయన అద్భుతంగా పనిచేశాడు. ఆయన పని విషయంలో ఆయన ముందు కొట్టి మాట్లాడతాడు, లేకపోతే చాలా అగ్రెసివ్గా ఉంటుంది అనేది ఆయన మీద ఉన్న ఇది అంతా కరెక్టే.
ఉమ్.
కానీ ఎవరి దగ్గరకు వచ్చిన తర్వాత చెడిపోయాడు? జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చిన తర్వాత చెడిపోయాడు.
హ్మ్.
ఎందుకు? డీజీపీ అవ్వాలన్నటువంటి ఒక ఉద్దేశంతో ఆయన వాళ్ళు చెప్పినటువంటి రాంగ్ ట్రాక్లోకి వెళ్ళి ఆయన చెడిపోయాడు.
హ్మ్.
సరే, ఇప్పుడు మరి ఆయన తప్పు చేసినప్పుడు జత్వాని అమ్మాయి వచ్చి కంప్లైంట్ ఇచ్చి పది నెలలుగా పోరాడుతున్నప్పుడు, అమ్మాయి కంప్లైంట్ క్లియర్గా మెన్షన్ చేసినప్పుడు, ఇంకొక ఐపీఎస్ ఆఫీసర్ స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు మరి ఈయనకి యాక్షన్ తీసుకోకుండా ఎట్లా ఉంటారు? తీసుకోకుండా చట్టం ఆయన మంచిగా చేసాడు అప్పట్లో, ఇప్పుడు వదిలేద్దామంటారా? అంటే నీకు న్యాయం నాకు న్యాయం ఉండిద్దా? కుదరదు కదా. Number one. Number two, అసలు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎప్పుడైనా కానీ ఆయన అధికారంలో లేనప్పుడే శ్రీలక్ష్మి జైల్లో ఎందుకు వెళ్ళిందండి? జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఇది కాబట్టే కదా, సంతకాలు పెట్టబట్టే కదా.
అంతే.
మోపిదేవి వెంకటరమణ ఎందుకు వెళ్ళాడండి మంత్రిగా ఉండి? సబితా ఇంద్రారెడ్డి మీద కేసులు ఎందుకు ఉన్నాయండి? శ్యాంబాబు మీద కేసులు ఎందుకు ఉన్నాయండి? ఎల్వి సుబ్రహ్మణ్యం మీద కేసులు ఎందుకు ఉన్నాయండి? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు బిహైండ్గా ఉండి వీళ్ళందరినీ లీగల్గా మొత్తాన్ని అన్నింటిలో ఇరికించి పారేశారు కదా, జైలుకి వెళ్ళారు కదా వీళ్ళందరూ ఆఫీసర్లు అందరూ. ఎందుకు వెళ్ళారు జైలుకి అంటే ఆయన చెప్పిన పనుల్లో చేయాలి, చేయకపోతే ఆ పోస్టింగ్లో ఉండరు.
హ్మ్.
అందుకని చేసేటప్పుడు ఇవన్నీ జైలుకు పోవటం ఆనవాయితీ. మరి Hetero company, Aurobindo company, Penna company, ఇట్లా చూస్తే ఎన్ని కంపెనీలు, ఎంతమంది, ఎన్ని కేసుల్లో ఎంతమంది ఉన్నారు ఇప్పుడు అంటే అక్కడ లీడర్ యొక్క ఆలోచన విధానాలతో ఇవన్నీ లింక్ అయి ఉంటాయి. ఇవన్నీ లింక్ అయినాయి కాబట్టి ఇది చేశారు. ఆయన మరి ఆయన చేయకుండా ఉండాలి కదా, ఆ జత్వాని నెత్తురానని చెప్పకుండా ఉండాలి కదా. మరి సరే, అదొక అంశం.
యాహ్!
రెండోది.